Friends, welcome to Basha Ongole gittalu YouTube channel. Friends, Kurnool జిల్లా ఎమ్మిగనూరు టౌన్ ఎమ్మిగనూరు గ్రామంలో శ్రీ నీలకంఠేశ్వర స్వామి జాతర శుభ సందర్భాన ఈ రోజు మూడవ రోజు న్యూ కేటగిరీ విభాగం వచ్చిన జత. ఎక్కడ అడ్రస్ మనది?
బేతంచెర్ల.
బేతంచెర్ల గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా. ఓనర్ పేరు?
రామ్మోహన్ రెడ్డి.
రామ్మోహన్ రెడ్డి గారి గిత్తలు. మొదటిసారి, రెండోసారి?
మొదటిసారి.
మొదటిసారి ఎమ్మిగనూరులో పాల్గొంటున్నాయి. ఇక్కడ ఏ బహుమతి సాధిస్తాం మరి వేచి చూద్దాం ఫ్రెండ్స్. రామ్మోహన్ రెడ్డి గారి గిత్తలు. రామ్మోహన్ రెడ్డి గారి న్యూ కేటగిరీ గిత్తలు ఇవి. ఎమ్మిగనూరులో మొదటిసారిగా పాల్గొంటున్నాయి. ఇక్కడ ఏ బహుమతి సాధిస్తో మరి వేచి చూద్దాం ఫ్రెండ్స్.